Hi hello welcome to MTV. Jangareddygudem మండలం శ్రీనివాసపురానికి అయితే ప్రతి మనం వచ్చాం. ఇక్కడ రోడ్ల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇక్కడ ప్రయాణం చేసే యొక్క ప్రయాణికులు కూడా, ఇక్కడ స్థానికులు కూడా చెప్పే విధం ఏంటంటే, వేసవి కాలంలోనే ఇంత ఈ విధమైన దుస్థితి ఉంది, మరి వచ్చే వర్షాకాలంలో రోడ్లు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనకు ఎలాగో తెలుస్తుంది. ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయంట. సరిగా ఈ యొక్క 5 కిలోమీటర్లు ఉన్న ఈ యొక్క రోడ్డు అశ్వరావుపేట, రాజమండ్రి, కొయ్యలగూడెం మండలాన్ని కలుపుతూ ఉన్న ఈ యొక్క రోడ్డు చాలా దారుణంగా ఉందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు, ఇక్కడ ప్రయాణించే ప్రయాణికులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్డు ఏదో ఒక గ్రామంలో ఒక సందు కాదు, ఈ యొక్క రోడ్డు ఒక పేటలో ఒక చిన్న వీధిలో కూడా కాదు, ఒక హైవే నుంచి ఇంకొక ఊరిని కలుపుతున్న రోడ్డు. ఈ యొక్క ప్రయాణం చేసినప్పుడు ఇక్కడ చేస్తున్న గ్రామస్తులు కానీ ప్రయాణికులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు చెప్తున్నారు. అండ్ ఇంకా విధంగా చెప్పాలంటే కనుక ఈ యొక్క స్థానికంలోనే చాలా మంది రాజకీయ వ్యక్తులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు ఈ యొక్క రోడ్డు పైన పరిగణన తీసుకోవట్లేదు? అండ్ దగ్గరలోనే రాజకీయ వ్యక్తులు ఉన్నారు, జడ్పీసీలు ఉన్నారు, అండ్ ఈ యొక్క రోడ్లు ప్రయాణం చేస్తున్నారు అని అంటున్నారు. అండ్ వ్యాపారాల నిమిత్తం అండ్ వ్యవసాయ నిమిత్తం ఎక్కువగా ఉపయోగించే ఈ యొక్క రోడ్డుని ఇక్కడ చూసినట్టయితే కనుక మనకు రోడ్లు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఎన్ని గోతులో మినిమం ఒక మీటర్కి మీటర్కి వచ్చేసరికి ప్రతి ఒక్క ప్రమాదం పొంచి తగ్గట్టు ఇక్కడ బోర్డు కూడా అరేంజ్ చేయలేదు, కానీ ఖచ్చితంగా ఈ రోడ్డు చూస్తే చెప్పవచ్చు ఇది ఎంత ప్రమాదంతో పొంచిన రోడ్డు అని. అండ్ ఈ యొక్క ఒక 6 కిలోమీటర్ల పరిగణంలో ఉన్న ఈ యొక్క దారి మరి ఎప్పుడు గవర్నమెంట్ పట్టించుకుంటుంది, ఎప్పుడు యొక్క ఈ రాజకీయ వ్యక్తులు ఈ దారిపై మన్ను చూపిస్తారు, ఎప్పుడు మా జీవితాలు బాగుంటాయని అంటున్నారు. ఎందుకంటే కనుక ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు వ్యాపారాల కోసం, వ్యవసాయాల కోసం ప్రయాణించిన వాళ్ళు ప్రయాణించినట్టే ఉంటారు. ఇంకా వేసవి కాలం సమయంలో అయితే ఇక గుంటలు రాళ్ళు మధ్య చాలా ప్రమాదాలు జరుగుతాయి. అండ్ వర్షాకాల సమయంలో అయితే కనుక గోతులతో ఎక్కడ ఏ గోతు ఉంటుంది, ఎక్కడ ఏ ప్రమాదం పొంచునే గుండెలు చేతిలో పట్టుకొని మేము ప్రయాణిస్తున్నాం అన్నట్టు ఇక్కడ స్థానికులు. అండ్ ఈ వీడియో ద్వారా అయినా సరే ఈ యొక్క సమస్య రాజకీయ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి, అండ్ నాయకుల దగ్గరికి వెళ్ళాలి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి. ఈ వీడియో ద్వారా అయినా సరే మాకు సమస్య పరిష్కరించబడాలని ఇక్కడ స్థానికులు MTVని కోరుచున్నారు. అండ్ ప్రభుత్వాలు మారుతా ఉండగా మా జీవితాలు కూడా మారుతాయి అనుకుంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయినా సరే మాకు ఈ యొక్క దారిపై, ఈ యొక్క రహదారిపై, ఈ యొక్క రోడ్డుపై ఎటువంటి అవగాహన చూపకుండా, ఎటువంటి స్పందన లేకుండా ప్రమాదాలు ముందుగా పొంచి ఉన్నాయని మేము చెప్తున్నా సరే సరిగా పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అండ్ ఈ యొక్క రోడ్డు సమస్య కోసం మన దగ్గర ఉన్న ఇక్కడ స్థానికుల విషయం మాటలో కూడా తెలుసుకున్నాను. ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇక్కడ ఈ విధంగా ఉంది?
ఒక 4, 5, 6 నెలలు మట్టి ఉంటుంది.
5-6 నెలల నుంచి ఉంటుంది. మరి దీనికోసం సరిగ్గా ఎవరు పట్టించుకోవట్లేదా?
లేదండి, ఎవరు పట్టించుకుంటలే.
మీకు ప్రయాణం చేసిన మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధగా ఉంటుంది.
ఎందుకంటే కనుక ఇప్పుడు వేసవి కాలమే ఈ విధంగా ఉంది, వర్షాకాలంకి వచ్చేసరికి అయితే
కోతులు ఇంకా శుభ్రంగా ఇది అయిపోతాం.
ఇంక ఇదే పోతే. ఎందుకంటే మరి ఇక్కడ సమీపంలోనే రాజకీయ వ్యక్తులు కానీ నాయకులు కానీ అందుబాటులో ఉంటున్నారు. మరి వాళ్ళు ఎవరు అవగాహన తెలియట్లేదా?
ఏం మరి తెలీదు, నేను ఎప్పుడు అడగలేదు, తెలీదు. వెళ్తాం వస్తామే మా పని.
వెళ్తాం మొత్తమే. మీకైతే ఎలా అనిపిస్తుంది?
వెళ్తాం వస్తామంటే ఈ రోడ్డు రైలు రావాలంటే బాధగానే ఉంది.
ఎందుకంటే ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు ఒక మన వ్యాపార నిమిత్తం కానీ వ్యవసాయ నిమిత్తం కానీ ప్రయాణం చేస్తానే ఉంటాం. ఏ నిమిషాన ఏ ఒక్క ప్రమాదం పొంచిందో తెలియట్లేదు. మరి మీరు గవర్నమెంట్కి ఏ ఒక్క అవగాహన తెలియజేస్తారు?
అంటే నేను తెలియజేస్తామండి, మామూలుగా రోడ్డు చూస్తే బాగోలేదు, గోతులు అవన్నీ బాగా ఇబ్బంది అయిపోతుంది. జంగారెడ్డి వీళ్ళంతా చాలా ఇబ్బంది. దుమ్ము అసలు ఈ శ్రీనివాసపురం అంటే బైపాస్ కాడ వెళ్ళేటప్పటికి కడుపులో కూడా వెళ్ళిపోతుంది దుమ్ము, ప్యాంట్ మీద వస్తుంది.
మరి ఇప్పుడు చెప్తున్నారు స్థానికుల మాటల్లో కూడా చాలా ప్రమాదకరంగా ఉంటుంది అంటున్నారు. అండ్ మరి ఒకరి మాటలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము.
నా పేరు దోరేపల్లి రాము.
ఈ యొక్క రోడ్డు యొక్క సమస్య ఏ విధంగా అనిపిస్తుంది? ఎందుకంటే వచ్చే రహదారులు వెళ్ళేదానికి చాలా ఇబ్బందికరంగా
పోసి వదిలేశారు.
పోయి వదిలేశారు. మరి ఈ యొక్క ఎప్పుడు నిర్మాణం స్టార్ట్ చేసి ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఏమో ఎప్పుడు చేస్తారన్నా మనకేం తెలిసిన.
మరి ఈ లోపు ఏమైనా ప్రమాదాలు జరిగి ఉంటే?
ప్రమాదాలు అయితే మనమే భరించాలి.
ఎందుకంటే కనుక ఇది చూస్తున్నాం, ఇది ఒక నేషనల్ హైవేకి లింక్ చేస్తా చాలా మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు.
చేస్తున్నారు.
బండ్లు అయితే కనుక ఒక విధంగా ఉంటుంది, పెద్ద బైకులు వెళ్తే కనుక ఇంకో విధంగా ఉంటుంది. మరి గవర్నమెంట్కి కానీ రాజకీయ వ్యక్తులకు కానీ నాయకులు కానీ మీ సమస్య చెప్పారా?
ఎక్కడ చెబుతాం, అందరూ తోడు దొంగలైతే
మరి సమీపంలోనే ఉంటున్నారు కదా రాజకీయ వ్యక్తులు కానీ నాయకులు కానీ, మరి వాళ్ళకి సమస్య తెలుస్తుందా? అది తెలుసుకోవడం ముందు పట్టించుకోవట్లేదా?
తెలిసి కూడా పట్టించుకుంటలేదు.
ఎందుకంటారు మీ యొక్క అవగాహన బట్టి?
ఎందుకేముంది, వాళ్ళు పోసిన రోడ్డు వీళ్ళని, వీళ్ళు పోసిన రోడ్డు వాళ్ళని.
అవును,
ఇలా కాదు, పట్టినపాలెం కాలువ కూడా అలాగే ఉంది కదా, ఉందా లేదా?
మీరే చెప్పాలి.
బ్రిడ్జి అలాగే ఉంది కదా. ఇవన్నీ అలాగే చేస్తున్నాయి ఈ సంస్థ అంతా.
మరి మీరు ఏం కోరుకుంటారు ఇప్పుడు గవర్నమెంట్?
రోడ్డు బాగుంటే అని చెప్పుకుంటాం పేరు.
అండ్ శ్రీనివాసపురంలో ఉన్న స్థానికుడి యొక్క మాటలు కూడా తెలుసుకుంటే కనుక చాలా బాధాకరంగా చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం లేచిన కాంతి సార్ రాత్రి వరకు మేము తిరిగిన వాళ్ళు తిరిగినట్టే ఉంటాం. మా వ్యాపార నిమిత్తం కానీ మా వృత్తి రీతిలో కానీ ఏ రోజు ఏ ప్రమాదం పొంచి ఉంటుందో మాకు తెలియదు అని అంటున్నారు. అలా ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది ఈ యొక్క రోడ్డు సమస్య?
ఈ 2 సంవత్సరం అండి
సంవత్సరం నుంచి. మరి సంవత్సరం నుంచి మీరు ఎవరికి చెప్పట్లేదా?
చెప్తుండే, మరి ఏం చేస్తాం బాబు, ఎవరో మనకు చూస్తలేదు.
ఏం చెప్ప
రాయి మీద రాయి ఎక్కి వెళ్తాం రోడ్డు మనుషులు.
మరి రాజకీయ వ్యక్తులు మరి ఓట్లు వేసినప్పుడు వచ్చినప్పుడు మీరు ఏం మాట్లాడలేదా?
రోడ్లు వేసేసినప్పుడు అంటే అప్పుడు పోతామన్నారు, మీకు ఆ కార్డులు అంటే ఇస్తామన్నారు, ఇస్తామన్నారు, ఏం ఇస్తలేదు, ఇలా ఏడిపోతున్నారు.
మరి మరి
ఇక్కడ రోడ్డుకి దిక్కులేదు. ఇది అసలు ఒక రాయి వచ్చి మొన్న ముసలాతను ఇక్కడ రోడ్డు పైన కూర్చుంటే బండి ఎక్కి రాయి మీద తగిలి ఎలకెత్తలు పడిపోయాడు మనిషి. ముసలాతను చచ్చిపోయాడు అనుకున్నాం. ఈ రోడ్డు 2 సంవత్సరం అయితే 2 సంవత్సరాలు, ఇది మాయా సంవత్సరం 2 సంవత్సరాల, ఇది రెండో సంవత్సరం. ఈ రోడ్డు పట్టించుకున్నవాడు లేదు, నాదుడు లేదు, ఏమీ లేదు. ఆ రాయి
అన్న మామూలు చెప్తున్నాను, ఈ రోడ్డు పక్కన ఇల్లు ఉంది చూడు, ఆ ఇల్లు పీకేసుకుని ఎక్కడ పారిపోదామని చూస్తున్నారు వాళ్ళు మామూలుగా.
అవును.
అవును, వాళ్ళు ఏ బట్టలు ఉతుక్కున్నా, కుండలు కడుక్కున్నా ఆ ఆడమ్మాయి రోజుకి 10 చాలు కడగాల్సి వస్తుంది. ఇది రోడ్డు ఇది. అది ఆడ స్నానం చేస్తారు కూర్చున్నాం అనుకో, బురద బురద అయిపోతుంది, వచ్చి కొట్టేస్తుంది. ఒక లారీ వాడు జాగలడు, ఓ స్కూల్ బస్ వాడు జాగలడు. ఏంటిది?
మరి ఇప్పుడు ఎండాకాలం విధంగా ఉంటే ఇప్పుడు వర్షాకాలం రోడ్లు మునిగిపోతాయి కదా.
మన మొక్కదానికి రాయిదేలు ఏళ్ళ రోడ్డు పోసిన వల్ల లేపేశారు, కుక్కలు రెట్లు లేపేశారు. లేపేత వల్ల రాయిదేలు మొక్కదే 10 రోజులు లేగలేదు మొన్న, తెలుసానా? పోతే రోడ్లు వేయండి, లేకపోతే వదిలేయండి అంతే.
అవును, ఇప్పుడు ఎటు కాకుండా పని చేసేసి ఇలా సంవత్సరం సంవత్సరం నుంచి ఆపేశారు అంటున్నారు. మరి అతి దగ్గరలోనే రాజకీయ వ్యక్తులు కానీ జడ్పీసీలు కానీ వీళ్ళందరిలో వాళ్ళకి మరి మీరు ఇన్ఫార్మ్ చేయలేదా?
అన్నా అన్నీ మనకు తెలియదు, మామూలుగా చెప్తున్నాను. ఈ రోడ్డు పక్క కూర్చున్నవాడు ఏ మా ఊళ్ళో పెద్దలు ఎవరైనా కానీ ఈ రోడ్డు పక్క వచ్చి కూర్చుంటారండి. ఇక్కడ కానీ కూర్చుంటారు, అక్కడ బల్ల మీద ఉన్నాయి అక్కడ కూర్చుంటారు. ఈ జడిసి వత్తలేదు కూర్చుంటాకి, 10 రోజులు తానం చేయక్కర్లేదు మామూలుగా ఇక్కడ కూర్చుంటే. మరి అదే మాకేందో తెలియలేదు. ఆయన పెద్ద ఆయన ఎవరో కానీ మాకు గెలిపించింది, మేము వేసేసాం ఓటు మామూలుగా ప్యాన్ అన్నాం, తెలుగుదేశం ఓటు వేసేసాం, మాకు రోడ్లు పోయాలి అంతే.
మరి కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. మీరు ఏ ఒక్క రాజకీయ వ్యక్తులకి మీరు ఇన్ఫార్మ్ చేసుకోలేదా? ఏ ఒక్క రాజకీయ వ్యక్తులు చెప్పలేదా? మీరు చెప్పలేదు.
ఏం చెప్పలేదండి, అసలు ఏం చెప్పలేదు.
మీరు ఏమి చెప్పలేదా?
మేము రాజు ఇప్పుడు పెద్ద ప్రెసిడెంట్ ఊళ్ళో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, అవి వెళ్ళినా వాళ్ళు పట్టించుకుంటలే.
నడుచుకోండి. ఇప్పుడు ఫైనల్ గా మీ అందరూ ఏమంటారు?
వాళ్ళు రోడ్డు మన రోడ్డు పోతే కావాల్సిందండి.
శ్రీనివాసపురం వాసులు అందరూ కలిపి ఏమంటారు? రోడ్డు మాత్రం కావాలి. ఎందుకంటే
ఈ రోడ్డు చాలా ఈ రోడ్డు అలా పోపెట్టండి. ఇది 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు సంక్రాంతి వెళ్ళింది, మళ్ళీ సంవత్సరాలు అవుతుంది. ఏమండి గోవాలు చెప్తున్నారు కదా, దుమ్మే అంతా. మళ్ళీ అటు వెళ్ళి జగడి ఇంటికి వస్తే దుమ్మే, స్నానం చేయాలి.
మొన్న సంక్రాంతి పండుగ
2 సంక్రాంతికి ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుందండి.
సంక్రాంతి సమయానికి కూటమి ప్రభుత్వం
ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి మీ రోడ్డు గురించి మీ ఎమ్మెల్యే గారికి స్థానికులు ఎవరో చెప్పలేదా?
గోతులేం
రాజకీయ నాయకుల వల్ల అవ్వకపోతే మేము
ఏమండి, ఎలక్షన్ ముందలే రోడ్డు తవ్వేసి మెట్లు పోసారు, దుద్దుకూరు మెట్లు పోసారు. ఈ ఎలక్షన్ అయింది, దీని గురించి వదిలేశారు. అది ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారైనా వచ్చాయినా చూసైనా రోడ్డు కానీ
మరి మీ స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా మీ ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఏమన్నా సమస్య తెలియజెప్పలేదా?
ఏం ఇక్కడ ఇప్పుడు మీటింగ్ పెట్టలేదు కదా శ్రీనివాసపురంలో మీటింగ్ పెడితే ఏం చెప్తాకండి, వెళ్ళి జంగాడి వెళ్ళి మాట్లాడుకోవడం వస్తున్నారు. ఆయన కూడా వస్తే తెలుస్తుందండి ఏదైనా. శ్రీనివాసపురం వచ్చి చూసుకుంటే ఏదైనా తెలుస్తుంది.
ఒక రోజు కారులో వెళ్తే ఏం తెలిసిద్ది, అదే బండి మీద మనకలాగా ఇక్కడ కూర్చుంటూ బండి మీద వెళ్తే తెలిసిద్ది ఏ రాజకీయ నాయకులకైనా వాళ్ళైనా పదవులు ఉన్న రోజులు ఎవరికాలు వాళ్ళ పనులు చూసుకుంటారు, తర్వాత ఇలా వదిలేస్తారు.
అదే
ఇంకేముంది, మేము చేస్తున్నాం.
నాలుగిళ్ళకి రోడ్డు పోతున్నారు నాలుగిళ్ళకి.
మరి ఈ ఉన్నటువంటి ఈ
పంచాయతీలో సిమెంట్ రోడ్లు వస్తున్నారు, మెయిన్ రోడ్డు పోతున్నారు.
హైవే దగ్గర నుంచి ఇక్కడికి 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంది.
నాలుగిళ్ళకి రోడ్డు పోతున్నారన్న, నాలుగిళ్ళకి రోడ్డు పోతున్నారండి. ఇప్పుడు సందులో నాలుగు ఇళ్ళు ఉన్నాయి అనుకో, దానికి రోడ్డు పోతున్నాడు అన్న.
ఏదన్నా ఎవరికైనా అత్యవసర పరిస్థితులు అంబులెన్స్ రావాలన్నా ఎటువంటి పరిస్థితి ఉంది?
ఇది పోయాలి కానీ
ఇబ్బంది ఇబ్బంది.
ఎటువంటి ఇబ్బంది ఏముంది, ఇక్కడ నుంచి మనం జంగారెడ్డి కూడా జేఆర్జీ తీసుకెళ్లేవాడికి ఎక్కువ మన చాలా చత్తాడు కూడా ఎలా ఉందో చూస్తారు కదా మీరే తెలియదు.
లైట్లు కూడా లేవు ఇప్పుడు కూడా.
లైట్లు లేవు, ఏం లేవు. లైట్లు మాట పక్కన పెట్టు, ఏ బడి లైట్లు ఏ సైడ్లో ఉన్నా రోడ్డు ఎలాగుంది, ఎమర్జీ పని ఉన్నప్పుడు ఇంకెక్కడ వెళ్తావు, స్పీడ్కి వెళ్తాను కూడా లేదు.
నిజంగా మీరు అన్నట్టు ఏదైనా అనారోగ్యవంతులుగానే ఏమైనా తీసుకెళ్తే కనుక వెళ్ళే దారిలో అప్పటికే అవకాశం ఉంది.
అనారోగ్యం మామూలుగా మనిషికి రావక్కర్లేదు, దుమ్ములో 2 రోజులు తిరిగితే ఆటోమేటిక్ అదే వచ్చేది. ఇప్పుడు ఇంతకు ముందు ఏదో కరోనా అన్నారు, ఈ దుమ్ములో ఇదో కొత్త కరోనా అవుతుంది, ఈ దుమ్ముకు కరోనా ఇంకో కరోనా వచ్చేలాగా ఉంది మాకు. పొద్దున్న రాత్రి స్నానం చేస్తే మళ్ళీ సాయంత్రం స్నానం చేయాల్సిందే. 2 పూటలు తిరిగితే చాలు, జంగారెడ్డి కూడా అంకబలం 2 పూటలు తిరిగితే డైలీ తలతానం తప్ప వేరే తానం లేదు మాకు. ఏదన్నా ఒక నలుగురు మనుషులు ఇక్కడ కూర్చుంటే ఇది చూడండి ఇది ఎలాగుందో, ఇదంతా దుమ్మె, సిమెంట్ బాగున్నట్టు ఉంది. ఎలాగుందో చూద్దాం, మీరే చూడండి ఇదంతా ఎలాగుందో. ఒక సిమెంట్ ఒంటి మీద పూసుకుని సిమెంట్ పని చేసినోడు ఎలా దింపుకుంటే అలా ఉంది, అలా ఉంది. ఇంకేం చేస్తాం, ఇంకా ఆ నాయకుడు వచ్చి పోతాడు, ఈ నాయకుడు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏది లేదు.
అండ్ శ్రీనివాసపురం వాస్తవాలు చెప్తున్న విధంగా ఏంటంటే గత సంవత్సరంన్నర నుంచి ఏ యొక్క ఒక రాజకీయ వ్యక్తులు పట్టించుకోవట్లేదు. ఏమన్నా అనారోగ్యవంతులు ఎవరైనా ఉంటే గనక ఈలోపు ఈ 3 కిలోమీటర్ల జర్నీ చేస్తేనే వాళ్ళు ప్రాణాపాయంలో చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అండ్ మొన్న కూడా జరిగితే గనక ఒక రాయి వచ్చి ఒక తాతగారి తగడం వల్ల చాలా ప్రాణాపాయ స్థితి అయిందంటుంది. ప్రశాంతంగా కూర్చోలేకపోవడం ఒక ఎత్తు అయితే గనక మేము వ్యాపార నిమిత్తం కానీ వ్యవసాయ నిమిత్తం కానీ ఉదయం లేచి సాయంత్రం వరకు ప్రయాణం చేస్తానే ఉంటాము. అండ్ రాజకీయ వ్యక్తులు కానీ నాయకులు కానీ ఎవరన్నా చేస్తే గనక మీరు చేయండి, మీరు చేయకపోతే గనక మేమన్నా మనిషికి ఒక తలకాయ రూపాయి వేసుకొని మేము మా రోడ్డు మీద బాగు చేసుకుంటున్నాం అన్నారు శ్రీనివాసపురం వాస్తవ్యులు. మా MTV తరపు కూడా ఈ రోజు మేము ఒక నాయకులకు కానీ రాజకీయ వ్యక్తులు కానీ గవర్నమెంట్కి కానీ మేము చెప్పుకుంటున్నాము. శ్రీనివాసపురం వాసుల యొక్క పరిస్థితి చాలా దుస్తీర్ణంగా ఉంది.
దుమ్ముతో పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అసలు బతకలేకపోతున్నామని అంటే ఇంట్లో నుంచి అసలు అయితే ఇల్లు శుభ్రం చేసుకోవడానికి ఇల్లుల్లో కొట్టుకునే కల్లాపు రోడ్ల మీద కొట్టుకునే దుస్థితి అయితే ఏర్పడింది.
ఆవిడ ఎందుకు నీళ్ళు కొడుతున్నారు ఈ విధంగా రోడ్డు మీద? నువ్వు చెప్పు. ఇంట్లో అన్నా నువ్వు ఇటు వచ్చు.
నమస్తే అండి, మాది ఏలూరు జిల్లా జంగారెడ్డి మండలం చింతలపూడి నియోజకవర్గం శ్రీనివాసపురం గ్రామం. సుమారుగా పొద్దున్నే ఒక 40 బస్సులు, స్కూల్ బస్సులు అన్నమాట డైలీ వెళ్తాయి. దాని నిమిత్తం ఏంటంటే రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు కనీసం ఏమైనా తిందామన్నా తింటా కూడా పనిచేయని పరిస్థితి అండి. ఎందుకంటే అని అడిగితే దుమ్మండి. దాంతోపాటు ఈ స్కూల్ బస్సు వెనకాల ఏమైతే వెళ్తున్నామో మామూలు దుమ్ము కాదు, చాలా రకాల జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతా పక్కన పెడితే ఈ రాళ్ళు లేచిపోయి ఎవడికి ఎప్పుడు తగులుద్దా ఏం తగులుద్దా అని చాలా కఠినమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది.
ఈ బల్ల మీద కూర్చున్నాడు కూడా తగులుతున్నాయండి.
చాలా భయపడుతుంది. యాభై అయితే మన బయట పడిపోయిన పరిస్థితి కూడా ఉన్నాయి.
ప్రమాదాలు జరిగినాయి, రాళ్ళు తగిలి అంటున్నారు.
చాలా ప్రమాదాలు జరిగాయండి.
అతను తగిలి పడిపోయాడుగా 10 రోజులు లాగల.
ఇది ముఖ్యంగా చెప్పాలంటే ఏజెన్సీ ముఖద్వారం శ్రీనివాసపురం చెప్పాలంటే గుబ్బులం గుడికి వెళ్తే సుమారు ప్రతి ఆదివారం వస్తే సుమారుగా 100 తాటల్లో కనీసం ఒక 50-30 ఆటోలు కానీ కార్లు వందల కార్ల సంఖ్యలో భారీగా వెళ్తాయండి. ఆ రోడ్డుని కనీసం ఎవరు కూడా పాటించే పరిస్థితి లేదు. చాలా రకంగా చాలా ఇబ్బంది పడుతుంది జనం. దాంట్లో ఎన్నోసార్లు మేము కృషి చేసాం, ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికప్పుడు అది దాటేసుకుంటూ వెళ్తున్నారు తప్ప దీని మీద ఎవరు చర్య తీసుకోవట్లేదు. దీనివల్ల సామాన్య ప్రజలైతే చాలా అనారోగ్యాలు గురవుతున్నారు. ఇటు వెళ్ళే పరిస్థితి అయితే ఏ రకమైన పరిస్థితి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యంగా పెద్ద పెద్ద 5 టన్నులు 6 టన్నుల లారీలు ఈ రోడ్డు పోవడం ప్రధాన కారణం ఏంటంటే last time TDP government last టైంలో ఇంకా 2 సంవత్సరాలు గవర్నమెంట్ అందరికీ పోసారు. పోసిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బైపాస్ పోవడం వల్ల ఏమైందంటే హైదరాబాద్ నుంచి వచ్చే బస్సులన్నీ కూడా ఈ రోడ్డు రావడంలో ప్రతిసారి తిరగడంలో పోయింది. దాంతోపాటు ఇక్కడ మెట్ట ఒకటి కొండ ఉంది, 5 టన్నులు 6 టన్నులు 7 టన్నులు లారీలు తిరగడంలో ఈ రోడ్డు మొత్తం కూడా పోవడం జరిగింది. పోయిన తర్వాత వైసీపీ గవర్నమెంట్లో రోడ్డు శాంక్షన్ చేస్తారు. చేసిన తర్వాత బిల్లు కట్ట ఏది కూడా అవ్వలేదు. బిల్లు అయ్యి ఉండడం రోడ్డు పోతున్నాం. ఆ కాంట్రాక్టర్ ఏమైతే ఉన్నాడో నిజంగా చాలా నష్టపోయాడని చెప్పాలి. అన్ని పరిగణలో తీసుకుని ఇక మీ న్యూస్ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే ఈ గ్రామానికి ఈ రోడ్డుకి విముక్తి చెందాలి. ఇక్కడ నుంచి ములగంపల్లి వరకు ఇదే పరిస్థితి. దాదాపు మైసూరు రోడ్డు అయితే మాకు లాస్ట్ టైం గవర్నమెంట్లో పడిన మైసూరు రోడ్డు అయితే కనీసం 20 సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్డుకి దిక్కుముక్కు లేదు. వాళ్ళు కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఎవరు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు.
సంవత్సరంన్నర నుంచి అన్నారు ఈ
సంవత్సరాల వరకు ఏ రాజకీయ వ్యక్తులు కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం
లేదండి, ఎమ్మెల్యే ప్రతిసారి వెనకలో పెట్టాం, కొంచెం టైం పడుతుంది, కోర్టులో కేసు దీనివల్ల ముందుకెళ్ళే పరిస్థితి లేదని చెప్పి అన్నారు. దాని గురించి ఆగమన్నమాట. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే ఏప్రిల్ నెల చేసే అవకాశం ఉంది, డెఫినెట్ చేస్తాను, బడ్జెట్ లాస్ట్ టైం పెడతాం అనేసి మాకు అది పట్నంపాలెం బ్రిడ్జ్ అయితేనే బైనరీ బ్రిడ్జ్ అయితే రెండు, ఇంకో బ్రిడ్జ్ పెట్టడం జరిగింది. ఫైనల్ కంపల్సరీ పెడతాం వద్దామని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఇంకా రోజు చేయడానికి దుమ్ములు వేసిపోయి చాలా అనారోగ్యం పాలవుతున్నారు. దానికి చాలా బాధపడుతున్నాం మేము. అది
దాదాపు 150 నుంచి 200 వరకు ఇళ్ళు ఉన్నాయి. ఈ ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. ఈ దుమ్ము ఇంట్లో చేరడం వల్ల ప్రతి చిన్నపిల్లవాడికి ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్నారు. వాళ్ళని పోషించుకోవడానికా లేకపోతే ఈ దుమ్ము నుంచి బారిన తప్పుకోవడానికా ఏ విధంగా బయటపడాలనుకుంటున్నారు?
అనారోగ్యం పడుతుంది ఏంటన్నా, అలా అభిమానంగా తింటా కూడా లేని పరిస్థితి. ఇప్పుడు తిన్నామన్నా దుమ్ములు వేస్తుంది. అక్కడికి బయటికి వెళ్ళి వేరే చోట వేరే పక్కింటికి వెళ్ళి ఏంటమ్మా ఎక్కడికి వచ్చావంటే అంటే మా రోడ్డు పక్కన ఇంట్లో ఉన్నాం కదమ్మా, తినే పరిస్థితి లేదని మీ దగ్గర వచ్చి తినే పరిస్థితి అయితే ఉందన్న. దానివల్ల పిల్లలు కూడా చాలా అనారోగ్యం పాలవుతున్నారు. పైగా ముఖ్యంగా ఎవరన్నా నిజం చెప్తున్నాను, ఆ బాహుబలి సినిమాలు అనుష్కలా అయిపోతున్నారు అన్న. ఎవరు నీటి రోడ్డు చేసుకుని ఈ లారీ కనుక బస్సు వెనక వెళ్తే కనుక ఆ ఎదురొచ్చేవాడు ఎవరో కనపడట్లేదు. ఇప్పుడు ఏమన్నా ఇంకో గంట సమయం అయితే కనుక మీకు నైట్ 10 వరకు కూడా ఎటువంటి బళ్ళు వెళ్తాయో బస్సులు కానీ లారీలు కానీ వెళ్తే కనుక మనం ఎంత పక్కన ఎవరు వస్తున్నా మనకు కనపడదన్న.
ఆటో కానీ
మీకు పొద్దున్న తెల్లగా రాగానే మంచి అలా పడతా రకంగా ఉంటుంది. ఇంకో గంట పోతే రోడ్డు ఎవరు ఈ రోడ్డుని ప్రయాణం చేసే పరిస్థితి లేదు. చాలా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ రోడ్డు ఈ రోడ్డు పరిస్థితి కూడా అంతేనండి. బోర్డు చూపించాల్సింది ఇది.
ఈ రోడ్డుకి వెళ్తే ఇది ఇలా ఉంటారు 4 సార్లు అటు ఇటుగా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.